హాయ్ అండి, welcome to my channel. Videos చేయకైతే చాలా రోజులైంది కదండి. ఇంకా చాలా రోజుల తర్వాత అంటే మ్యాక్సిమం 1 మంత్ అయితే అయిపోయింది. ఇంకా 1 మంత్ తర్వాత అయితే ఈరోజే స్టార్ట్ చేశాను. పిల్లలకి హాలిడేస్ ఇవ్వడము, ఇంకా బెంగళూరు నుంచి ఊరెళ్ళి రావడము, ఇంకా అంతా అయిపోయిందనమాట 1 మంత్లో. ఇక పాపకైతే స్కూల్స్ కూడా రీఓపెన్ చేశారు, వెళ్తుందనమాట. ఇంకా ఈరోజే వీడియోస్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు మనీ సేవింగ్ టిప్ అయితే అందరికీ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందనమాట. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మనం ఓన్లీ 2 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. అంటే ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మనం తీసుకొని అయితే 365 డేస్ కూడా money savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే 365 డేస్ అంటే మనకి 1 ఇయర్కి అయితే 365 డేస్ కాబట్టి ఆ విధంగా అయితే మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. అంటే మనం money savings అనేది అయితే స్టార్ట్ చేసాము అంటే అది ఒక ఛాలెంజ్ లాగానైతే తీసుకొని మనం savings అనేది అయితే చేసామంటే మనం అనుకున్న గోల్ని అయితే ఖచ్చితంగా రీచ్ అవ్వగలమండి. అది మిడిల్ క్లాస్ వల్ల అప్పర్ మిడిల్ క్లాస్ అనేది అయితే మనం ముందు పక్కన పెట్టేసేయాలండి. ఎందుకంటే మనం savings అనేది అయితే ప్రతి ఒక్కరూ అయితే చేయాలి కదా. ఇంకా ఆ savings అనేది అయితే చేయాలి కాబట్టి ఆ savings చేసుకొని టోటల్గా ఎంతో కొంత అమౌంట్, ఒక అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్తో అయితే మనం స్టార్ట్ చేసి ఒక పెద్ద అమౌంట్ కూడా savings అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఓన్లీ 2 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేసి 1 ఇయర్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం ద్వారా ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇక డే 1 నుంచి అయితే 2 రూపీస్తో స్టార్ట్ చేసి 2 రూపీస్ పెంచుకుంటూ అయితే మనం savings అనేది అయితే చేసుకోవాలి. డే 1 నుంచి 2 rupees, day 2 4 rupees, day 3 6 rupees, 8 rupees, 10 rupees, 12, 14, 16 ఈ విధంగా డైలీ కూడా 2 2 రూపీస్ అయితే పెంచుకుంటూ అయితే మనం savings అనేది అయితే చేసుకోవాలండి. 20వ డే వచ్చేసి 40 రూపీస్ వస్తుందన్నమాట. ఇక్కడ 21 నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి, 42 రూపీస్ వస్తుంది. ఇక ఈ విధంగా 22 డే వచ్చేసి 44 రూపీస్, 23 వచ్చేసి 46, ఈ విధంగా అయితే మనం 2 రూపీస్ పెంచుకుంటూ అయితే savings అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇక నేను వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అయితే మీకు షార్ట్ ఫామ్లో అయితే చూపిస్తున్నాను. ఇక 50వ డే అంటే 50వ రోజు 100 రూపీస్ అయితే savings చేయాలండి. 51వ రోజు వచ్చేసి 102 రూపీస్, 52వ రోజు వచ్చి 104 రూపీస్. ఈ విధంగా అయితే మనం డైలీ కూడా 365 డేస్ అయితే savings అనేది అయితే చేసుకోవాలి. ఇక ఇప్పుడు మళ్ళీ చాలా గ్యాప్ ఇచ్చేసాను. మళ్ళీ 100 డే 100వ రోజు వచ్చేసి 200 రూపాయలతో అయితే savings అనేది అయితే చేసుకోవాలండి. ఇక్కడ మీరైతే ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే నేను వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని మాత్రమే ఈ విధంగా షార్ట్ ఫామ్లో అయితే షేర్ చేస్తున్నాను. మళ్ళీ 101వ రోజు వచ్చేసి 202 రూపాయలు అయితే savings చేసుకోవాలి. ఇక్కడ మీకు మధ్యలో చూపించాను కదా, ప్రతిరోజు కూడా 2 రూపీస్ పెంచుకుంటూ అయితే మనం savings అనేది అయితే చేసుకోవాలి. టోటల్గా 365 డేస్ కాబట్టి 365 డే వచ్చేసి అంటే లాస్ట్ డే అనమాట. అప్పుడు 730 రూపాయలు అయితే savings అనేది అయితే చేసుకోవాలి. ఇక మన 365 డేస్ money savings ఛాలెంజ్లో ఎంత అమౌంట్ savings చేసామో అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను చూడండి.
ఈ విధంగా అయితే మనం ఖచ్చితంగా 2 రూపీస్తో స్టార్ట్ చేసిన savings అమౌంట్ అయితే 365 డే అంటే లాస్ట్ డే వచ్చేసి 730 రూపీస్తో అయితే ఎండ్ చేస్తున్నాం కదా. ఇక స్టార్టింగ్లో అయితే కొంచెం ఈజీగానే 2 రూపీస్తో అయితే savings అనేది అయితే చేయొచ్చండి. మ్యాక్సిమం 100 డే అంటే 100 డే వచ్చేసి 200 రూపీస్తో అయితే మనం savings అయితే ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత నుంచి కొంచెం కష్టమైనా సరే మనం స్టార్టింగ్లో 2 రూపీస్ 4 రూపీస్ ఆ విధంగా చేసినప్పుడు ఎంతో కొంత అమౌంట్ అయితే వస్తుంది కదా. ఆ అమౌంట్ ఈ విధంగా లాస్ట్ డేస్లో అయితే savings చేసుకున్నాము అంటే ఖచ్చితంగా ఫైనల్ అమౌంట్ వచ్చేసి 1,33,325 రూపీస్ అయితే వస్తుందండి. అంటే ఇంకా 1,00,000 రూపాయలు అంటే మాటలు కాదు కదా. ఇంకా అందుకోసం ఎవరైనా సరే savings అనేది అయితే చేసుకోవాలి. అది ఎంత అమౌంట్ అన్నది కూడా మీ వీలుని బట్టి అయితే చేసుకోవచ్చు. 1,33,325 రూపాయలు అయితే తక్కువ అమౌంట్ కాదు కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఈ విధంగా అయితే savings అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.